మీరు చూస్తున్న ఈ టెంపుల్ తిరుపతిలో ఉన్న శ్రీ వకుళమాతమ్మ తల్లి వెంకటరమణమూర్తి అమ్మగారు టెంపుల్. ఇది ఒకప్పుడైతే డెవలప్ లేక ఇది ఆ ఓపెన్ ప్లేస్ అంతా మామూలుగా ఉండేది. మొత్తం టార్ రోడ్లో వేసి గార్డెన్లో పెట్టేసి చాలా నీట్గా కట్టారండి. ఈ నడిసే మెట్లు కూడా చాలా బాగా కట్టి పైన ఎండ తగలకుండా ఆ ర్యాంపులు కూడా వేసారు. పక్కన ఉన్న స్థలం కూడా పార్కులో చేసి బాగా డెవలప్ చేశారు. ఇంతకు ముందు అయితే ఇవేం ఉండేవి కాదు, ఓపెన్ ప్లేస్ ఉండేది. కొండపైకి నడడం కూడా చాలా బాగా రోడ్డు అది వేసి చాలా డెవలప్మెంట్ అయితే చేశారు. చూడండి రోడ్డు ఎంత చక్కగా వేసి పక్కన చెట్లు అవి వేసి చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ నుండి వ్యూ చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఇది తిరుపతి వెళ్తారు కానీ చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉంటుంది. తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, తెలియని వాళ్ళైతే చూడండి. గుడి అయితే బాగా డెవలప్ చేశారు మొత్తం. చుట్టూ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే ఇలా ఉండేది కాదు, ఓన్లీ కొండ మీద గుడి ఉండేది. ఇప్పుడు టోటల్గా మారేసారు, చాలా బాగా డెవలప్ చేశారు. ఇదైతే చాలా చిన్న గుడి అండి, చూపించడానికి కూడా మరి ఇంకేం లేదు, చాలా చిన్న వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.